ఎడారిలో సెలయేర్లు, మార్చి 9వ తారీఖు. నీవు క్రిందికి చూచెదవు. పరమగీతము 4వ అధ్యాయము 8వ వచనం. కృంగదీసే బరువులు క్రైస్తవుడికి రెక్కలనిస్తాయి. ఇది విడ్డూరమైన మాటగా అనిపించవచ్చు, కానీ ఇది ధన్యకరమైన సత్యం. దావీదు కష్ట సమయంలో ఆక్రోశించాడు, ఆహా, గువ్వ వలె నాకు రెక్కలున్న ఎడల నేను ఎగిరిపోయి నెమ్మదిగా నుందునే. కీర్తనలు 55వ అధ్యాయము 6వ వచనం. కానీ ఈ ధ్యానాన్ని అతడు ముగించక ముందే ఈ కోరిక అసాధ్యమైనదేమీ కాదని గ్రహించినట్టున్నాడు. నీ భారము యెహోవా మీద మోపుము, ఆయనే నిన్ను ఆదుకొనును అంటున్నాడు. భారము అనే మాటకి ఒక బైబిల్లో యెహోవా నీకు ఇచ్చినది అనే అర్థం కనిపిస్తుంది. పరిశుద్ధుల భారాలు దేవుడిచ్చినవే. యెహోవా మీద ఆనుకోవడానికి వాళ్ళనవి ప్రేరేపిస్తాయి. ఈ భారమే ఆశ్చర్యకరంగా మార్పు చెంది రెక్కలుగా మారిపోతుంది. రెక్కలొచ్చి పరిశుద్ధులు పక్షిరాజుల్లాగా ఎగిరిపోతారు. ఓ రోజున నాకు దాపురించిన కష్టాల గురించి తీవ్రంగా ఆలోచిస్తూ వెళ్తున్నాను. కారు మేఘాల్లో నుంచి వర్షం చిందినట్టుగా నా మీదకి దూకబోయే బాధల్ని తలుచుకుంటే నా మీద నాకే జాలేసింది. అయ్యో పాపం, నీ మీద ఎన్ని బరువులు, బాధ్యతలు, నీ జీవితం బాధలమయం. ఈ భారం నిన్నెప్పుడో నేలకి అణిచివేయగలదు. నాలో నా గురించి గొప్ప సానుభూతి రేగింది. సూర్యుడు మలమలా మార్చేస్తున్నాడు. వేగంగా వెళ్తున్న కారు రేపే దుమ్ము చేసే శబ్దం అసలే అల్లకల్లోలంగా ఉన్న నా మనసుని మరింత చికాకు పెట్టాయి. మనసంతా అలసటగా, అశాంతిగా ఉంది. అవును, ఈ భారం నన్ను ఎప్పుడో ఒకప్పుడు మింగేస్తుంది. నాలాంటి బలహీనుడికి ఇంత పెద్ద బరువులు ఉండడం అన్యాయం అనుకుంటూ నా చింతలో మునిగి తేలుతుండగా ఎక్కడి నుంచో ఒక మెల్లని స్వరం స్పష్టంగా నాతో అంది, ఈ బరువు నిన్ను లేవనెత్తేందుకే గాని అణగద్రొక్కదు. వెంటనే నా పొరపాటు నాకు అర్థమైంది. నా స్థానం ఈ భారానికి క్రింద కాదు, దానిపైనే. నేను దాన్ని మొయ్యడం దేవుని ఉద్దేశం కాదు, అదే నన్ను మొయ్యాలి. ఆయన సంకల్పాలను ఇస్తూ ఉన్నప్పుడే నా శక్తి సామర్థ్యాలు ఆయనకు తెలుసు. చిన్న మొలక పెరగాలంటే నీరు, వెలుతురు అవసరం. తన పిల్లలకి కూడా తన కృప, శక్తి అవసరం అని ఆయనకి తెలుసు. ఆ మొలకని తానే ఎక్కడ నాటాడు?
మీద పడిన భారం క్రింద నలిగి నేల వాలితే చనిపోయినట్టే. కానీ ఆ భారాన్ని అధిగమించి పైకి పెరిగే జీవం, శక్తి లభ్యమవుతాయి. పైకి పెరిగితే జీవం, శక్తి లభ్యమవుతాయి. మన భారాలే మన రెక్కలు. వాటితో మనం కృప లోకాల అంచులకి ఎగిరిపోతాం. అవి లేకపోతే శైశవ దశలోని విశ్వాసంతోనే ప్రాకులాడుతూ తడుములాడుతూ ఉంటాము. పరలోకపు విధానాలు ఎంత విచిత్రమైనవి. మనల్ని అణగద్రొక్కటానికి వచ్చినాయనుకున్న భారాలు మనల్ని లేవనెత్తడానికి కట. కాబట్టి నా ఆత్మ ఎప్పటికీ కృంగిపోదు. కానీ ఏ శక్తితో మనం ఈ ఔన్నత్యాన్ని చేరుకోగలం? ఆయన వాక్యంలోనే ఈ చిక్కుముడి విప్పే జవాబు ఉంది. క్రీస్తుతో ఏకాంతంగా మన భారాలపై ఎక్కిపోయి ఆయనలో విశ్రాంతి తీసుకోవాలి. Amen. Thank you. Please like, share and subscribe.